Welcome to Rythu Manishi YouTube channel. Rythu Manishi YouTube channel చూస్తున్న రైతులందరికీ స్వాగతం. ఈ వీడియోలో నైట్రోబెంజేట్ ఇరవై శాతం ఈ మందు ఏ పంటలో వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, ఏ సమయంలో వాడాలి, దీన్ని ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడాలి అనే దాని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నైట్రోబెంజేట్ అనగా ప్లాంట్ యాక్టివ్ ఫ్లవర్ బూస్టర్. ఈ మందు పూత రావడానికి మరియు వచ్చిన పూత రాలకుండా ఉండడానికి ఈ మందు పనిచేయడం జరుగుతుంది. ఈ నైట్రోబెంజేట్ అనే మందు మొక్క నుండి పూత రావడానికి పనిచేస్తుంది మరియు వచ్చిన పూత రాలకుండా ఉండడానికి ఈ మందు పనిచేయడం జరుగుతుంది. అలాగే మొక్కలకు ఎక్కువగా అధిక కొమ్మలు రావడానికి ఈ నైట్రోబెంజేట్ అనే మందు పనిచేస్తుంది. దీనిని పత్తి పంటలో మరియు మిరప పంటలో ఎక్కువగా రైతులు వాడతారు. నైట్రోబెంజేట్ అనే మందును వాడే విధానం చూసినట్లయితే పత్తి పంటలో పత్తి పంట వేసిన తర్వాత ఇరవై రోజులకు ఒకసారి, మళ్ళీ యాభై ఐదు నుండి అరవై రోజుల మధ్యలో రెండోసారి, అలాగే డెబ్బై నుండి ఎనభై రోజుల మధ్యలో మూడోసారి, మూడు దశలుగా ఈ మందును పత్తి పంటలో పిచికారి చేసినట్లయితే పత్తిలో అధికంగా పూత పిందె వచ్చి దిగుబడి ఎక్కువగా రావడం జరుగుతుంది. దీనిని ఒక ఎకరానికి పత్తి పంటలో ఐదు వందల ఎంఎల్ నుండి ఆరు వందల ఎంఎల్ వరకు ఒక ఎకరానికి ఈ నైట్రోబెంజేట్ అనే మందును వాడుకోవచ్చు. నైట్రోబెంజేట్ అనే మందును మిరప పంటలో వాడే విధానం చూసినట్లయితే మిరప పంట వేసిన తర్వాత ముప్పై నుండి ముప్పై రోజుల మధ్యలో ఒకసారి, అలాగే యాభై ఐదు నుండి అరవై రోజుల మధ్యలో రెండోసారి, అలాగే డెబ్బై నుండి ఎనభై రోజుల మధ్యలో మూడోసారి, మూడు దశలుగా ఇది వాడినట్లయితే మిరప పంటలో వచ్చేటటువంటి పూత పిందె ఎక్కువగా రావడం జరుగుతుంది మరియు వచ్చిన పూత పిందె రాలకుండా ఉండడానికి పనిచేస్తుంది. దీనిని ఒక ఎకరానికి చూసినట్లయితే మిరప పంటలో ఒక ఎకరానికి ఐదు వందల ఎంఎల్ వరకు వాడుకోవచ్చు. ఈ నైట్రోబెంజేట్ అనే మందును రైతులు ఎక్కువగా పత్తి పంటలో కానీ మిరప పంటలో కానీ పంట బెట్టకు వచ్చినప్పుడు మాత్రమే ఈ నైట్రోబెంజేట్ అనే మందును వాడుతున్నారు. ఇలా కాకుండా రైతులు పంట కాలంలో మూడు దశలుగా ఈ మందును వాడినట్లయితే పత్తి పంట కానీ మిరప పంట కానీ బెట్టకు రాకుండా ఈ మందును కొట్టడం వల్ల మనం కాపాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే నా ఛానల్ చూస్తున్న వారు కొత్త వారైతే Rythu Manishi యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. అలాగే ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి.